నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం ఈ అఘోరీ నాగ సాధు అని చెప్పుకున్నటువంటి శ్రీనివాస్ ఒక కొన్ని ఛానల్స్ తోటి డీల్ మాట్లాడుకొని ఎంతసేపు ఆ ఛానళ్ళు ఫోన్ చేస్తేనే మాట్లాడడం ఇదంతా జరుగుతుంది మనం చూస్తూనే ఉన్నాం అయితే మిగతా ఛానళ్ళకి ఎందుకు అఘోరీ ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదు ఎందుకు అఘోరీ రావట్లేదు అంటే నాకు వాళ్ళ డబ్బులు పే చేస్తున్నారని చెప్పేసి కూడా ఒక విషయం బయటపడింది ఎందుకంటే ఎంతసేపు వర్షిణితోటి డీల్ కుదిరించుకున్న అగోరి లేదంటే వర్షిణి తల్లిదండ్రులతో ప్రముఖ హోటల్లో కలిసిన అగోరి ఆ తల్లిదండ్రులతో కూడా ఒక మూడు కోట్ల డీల్ కుదిరించుకుని వర్షిణిని అఘోరికి అప్పగించబోతున్నారు అదేవిధంగా హర్ష వాళ్ళ అన్నయ్యతో కూడా ఒక డీల్ కుదిరించుకొని ఆయనకు కూడా డబ్బులు పే చేశాడు సీక్రెట్గా వీళ్ళందరికీ ఒక దగ్గర ఒక హోటల్లో కలుస్తున్నారు అన్నట్టుగా కొన్ని ఛానల్స్లో ప్రచారం అవుతున్నాయి అయితే మొత్తానికి ఇప్పటి వరకు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏం మాట్లాడుతున్నారు అంటే మీడియా ముఖంగా ఒక ప్రముఖ ఛానల్లో వాళ్ళు స్పందించడం జరిగింది అయితే ఎంతసేపు మా గురించి ఎందుకు తప్పుడు ప్రచారం చేస్తున్నారో ఆ అగోరి మిగతా ఛానళ్ళకి ఎందుకు ఇవ్వ ఇంటర్వ్యూ ఇవ్వడం లేదు కొన్ని ఛానల్స్ కంటే ఆ ప్రముఖ ఛానల్స్కి మాత్రమే ఎందుకు స్పందిస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్ రేజ్ చేయడం జరిగింది అయితే మొత్తానికి వేరే ఛానల్స్కి పోతే మాత్రం ఏకి పారేస్తారు అన్నది తెలుసు ఇంకా వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పలేడు మొత్తానికి అక్కడ అడ్డంగా బుక్ అవుతాడు దాని తర్వాత పోలీసులు వస్తారు ఈయన అరెస్ట్ చేస్తారు ఇదంతా జరుగుద్ది సో కేవలం దీనివల్లనే కావాలని వాంటెడ్గా మళ్ళీ ఇప్పుడు వర్షనికి ఒక ఉద్యోగం ఇచ్చింది ఒక ప్రముఖ ఛానల్ ఇంకా తన బ్రతికిందో తను బ్రతుకుతుంది ఇన్ని రోజులు ఒక పది పదిహేను రోజులు తీసుకెళ్ళి ఆమె బ్రెయిన్ వాష్ అవుట్ చేసి కన్న తల్లిదండ్రులను కూడా గుర్తు చేసుకోలేనంత స్థితికి తీసుకెళ్ళిపోయి నువ్వు మొత్తం బ్రెయిన్ వాష్ అవుట్ చేసేసి ఆ అమ్మాయికి జీవితం లేకుండా చేద్దామనుకున్నాడా మరి ఆ అమ్మాయి నేను చేద్దామనుకుంటున్నా తెలియదు కానీ ఎంతసేపు నాకు అఘోరీ మాతనే కావాలన్న ధ్యాసతోటి ఆమె మాట్లాడడం ఇదంతా మనం సోషల్ మీడియాలో చూసాం సో అటువంటిది ఆమెకి మాయ మాటలు మంత్రాలు చేయడము ఇంకేదో పసర్లు పూసాడట పసర్లు తాగిపిచ్చాడట వసీకరణలు చేశాడట ఇప్పుడు ఆ అమ్మాయి అన్ని విషయాలు బయట చెప్తుంది సో ఇదంతా ఏంటంటే కేవలం ఆయన టార్గెట్ అమ్మాయిలు అని చెప్పేసి కూడా తను చెప్పడం జరిగింది వాళ్ళ తల్లిదండ్రులు కూడా అదే చెప్పారు వాళ్ళ అన్నయ్య కూడా అదే చెప్పాడు ఎంతసేపు మా మీద కూడా ఇష్టంగా ఇష్టం ఉన్నట్టు మా ఇంట్లో ఉన్నప్పుడు నా మీద పడుకొని ఇష్టానుసారంగా ఏమేమో చేస్తుండే సిగరెట్లు గాంజాయిలు ఎంతసేపు ఆమెకు ముక్క లేకుండా ముద్ద దిగదు ఇవన్నీ వీళ్ళు చెప్పారు ఇప్పుడు ఎందుకంటే ఇన్ని రోజులు వాళ్ళ ఇంట్లో ప్రయాణం చేసింది కాబట్టి వాళ్ళకి ప్రమాదం చేసింది కాబట్టి ప్రమాదం జరిగింది కాబట్టి ఇంకా దురదృష్టం ఏంటంటే ఆమె తీసుకెళ్ళిపోయింది ఇదంతా కానీ అదృష్టం శాతం ఏంటంటే మళ్ళీ వర్షం తిరిగి రావడం మళ్ళీ నిజంగా త్వరగా మళ్ళీ ఆమె మైండ్ డైవర్ట్ అయ్యి ఇంకొక జాబ్లో జాయిన్ అవ్వడం ఇదంతా కూడా అదృష్టమైన చెప్పాలి అయితే ఇప్పుడు ఒక ప్రముఖ ఛానల్ ద్వారా వాళ్ళకు ఏంటంటే స్పందించడం జరిగింది ఏమైంది అంటే మమ్మల్ని ఎందుకు కావాలని బదనం చేస్తున్నారు మేమేదో అఘోరితోటి డీల్ కుదిరించుకున్నాము మా వర్షన్ని మూడు కోట్లకు ఐదు కోట్లకు అమ్మేస్తున్నాం అగోరికి అఘోరి మాకు డబ్బులు ఆశ చూపించి మా వర్షాన్ని తీసుకున్నాడు దానికి మేము ఆశపడి డబ్బులు తీసుకొని ఆయనకు అప్పచెప్పాము అన్నట్టుగా ఎందుకు ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో అని చెప్పేసి వాళ్ళు కంటతడి పెట్టుకున్నారు శవాల మీద పేలాల ఏరుకునేలాగా ఈ అఘోరి అదే బ్యాచ్ ఆయన వీడియోలకి ఎవరికి తీస్తున్న వాళ్ళు కూడా అదే బ్యాచ్ సో మిగతా ఛానల్స్కి నీకు దమ్ము ధైర్యం ఉంటే నిజంగా ఆ మాత అని శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో నిజంగా నువ్వు తప్పు చేయలేదు నీకు దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్గా ఇంకా మిగతా ఛానల్స్ నా ఛానల్కి రా నేనే మీకు ఛాలెంజ్ చేస్తున్నాను నా ఛానల్కి వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చే దమ్ముందా నేను అడిగే ప్రశ్నలకు మీరు సరైన సమాధానం చెప్తారా గతంలో ఇంటర్వ్యూ లాగా మధ్యలో లేచిపోతారా ఇంకా వేరే ఛానల్స్ కూడా ఉన్నాయి వాళ్ళకన్నా ఇస్తారా నాకు ఇవ్వకపోతే నేను ఛాలెంజ్ చేస్తున్నాను నీకు దమ్ముంటే నా ఛానల్కి రా ఇంటర్వ్యూలో కూర్చో డిబేట్లో కూర్చో లేదంటే నా ఫేస్ టు ఫేస్ కూర్చో ఇంటర్వ్యూ చేద్దాం నీకంత నిజంగా నువ్వు నిజమైన అఘోరివి తత్వం కలిగి ఉంటే నువ్వు అఘోరి మాతవై ఉంటే నాతో ఇంటర్వ్యూకి రా చూద్దాం కానీ ఇటువంటి వేరే ఛానల్స్ నుంచి డబ్బులు ఇస్తే తీసుకొని వాళ్ళు పిలిచినప్పుడల్లా ఆన్లైన్లో జూమ్ కాల్లో మాట్లాడడం ఇదంతా చేయకు ఓకేనా నీకు ఇష్టం వచ్చినట్లు వాళ్ళ ఫ్యామిలీ గురించి వర్షిని గురించి మాట్లాడకు ఎంతసేపు నా గురించి ప్రచారం అంటే నా గురించి మాట్లాడాలి నన్ను తమ్ము మంత్రాలతో చంపిస్తా మిమ్మల్ని హంతం చేస్తా ఏంది పిచ్చి పట్టిందా నీకు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు నువ్వు రా ఒకసారి నీకు అంత దమ్ము ధైర్యం ఉన్నడో అయితే వచ్చి మాట్లాడు వేరే ఛానళ్ళ కూర్చొని మాట్లాడు ఆ ఛానల్కి వెళ్లకుండా వేరే ఛానళ్ళ కూర్చొని మాట్లాడప్పుడు అప్పుడు నువ్వేందో నువ్వు మేమేందో చూసుకుందాం అని నువ్వేదో అక్కడుండి నేను వస్తున్నా కాశీలో ఉన్నా ఇప్పుడు కాశీలో ఇక్కడికి పోయి ఇప్పుడే శవాన్ని భుజించాను ఇప్పుడే పూజ కంప్లీట్ చేసుకున్నాను మళ్ళీ నీ మణికరణ ఘాటుకి వెళ్తున్నాను అని అని పడవల నిలబడి ఏదో వీడియోలు చేస్తూ సోషల్ మీడియాలో ఇంకో ఛానల్కి ఇంటర్వ్యూలు ఇస్తున్నావు జూమ్ కాల్స్ ద్వారా అది ఇక్కడ ఇద్దే ఫేస్ టు ఫేస్ రా చూసుకుందాం అంతేగాని ఆ వర్షినికి సంబంధించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళ అన్నయ్యను వర్షిని బతనం ఎందుకు చేస్తున్నావు వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు ఒక ఛానల్లో కూడా ఆ అమ్మాయికి ఉద్యోగం కల్పించారు ఆమెకు ఉపాధి కల్పించారు హ్యాపీగా ఉంది దమ్ముంటే నువ్వు ఫస్ట్ వర్షంతో ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ చేస్తావా చెయ్యి నీకు అంతా నిజంగా నువ్వు నిజాయితీ పరడు నిజమైన అయితే కానీ ఇట్లా తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ నువ్వు ఇట్లా ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం ఎవరు ఊరుకోరు ఇప్పటికైనా మార్చుకో అని చెప్పేసి మా మీడియా పక్కగా నేను చెప్తున్నాను ఈ అఘోరి నాగ సాధు అని చెప్పుకున్నటువంటి శ్రీనివాస్ ఒక కొన్ని ఛానల్స్ తోటి డీల్ మాట్లాడుకొని ఎంతసేపు ఆ ఛానళ్ళు ఫోన్ చేస్తారే మాట్లాడడం ఇదంతా జరుగుతుంది మనం చూస్తూనే ఉన్నాం అయితే మిగతా ఛానళ్ళకి ఎందుకు అఘోరి ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదు ఎందుకు అఘోరి రావట్లేదు అంటే నాకు వాళ్ళ డబ్బులు పే చేస్తున్నారని చెప్పేసి కూడా ఒక విషయం బయటపడింది ఎందుకంటే ఎంతసేపు వర్షినితోటి డీల్ కుదిరించుకున్న అఘోరి లేదంటే వర్షిని తల్లిదండ్రులతో ప్రముఖ హోటల్లో కలిసిన అఘోరి ఆ తల్లిదండ్రులతో కూడా ఒక మూడు కోట్ల డీల్ కుదుర్చుకుని వర్షిణిని అగోరికి అప్పగించబోతున్నారు అదేవిధంగా హర్ష వాళ్ళ అన్నయ్యతో కూడా ఒక డీల్ కుదిరించుకొని ఆయనకు కూడా డబ్బులు పే చేశాడు సీక్రెట్గా వీళ్ళందరికీ ఒక దగ్గర ఒక హోటల్లో కలుస్తున్నారు అన్నట్టుగా కొన్ని ఛానల్స్లో ప్రచారం అవుతున్నాయి అయితే మొత్తానికి ఇప్పటి వరకు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏం మాట్లాడుతున్నారు అంటే మీడియా ముఖంగా ఒక ప్రముఖ ఛానల్లో వాళ్ళు స్పందించడం జరిగింది అయితే ఎంతసేపు మా గురించి ఎందుకు తప్పుడు ప్రచారం చేస్తున్నారో ఆ అగోరి మిగతా ఛానళ్ళకి ఎందుకు ఇవ్వడం ఇంటర్వ్యూ ఇవ్వడం లేదు కొన్ని ఛానల్స్ కంటే ఆ ప్రముఖ ఛానల్స్కి మాత్రమే ఎందుకు స్పందిస్తున్నాడో అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్ రేజ్ చేయడం జరిగింది అయితే మొత్తానికి వేరే ఛానల్స్కి పోతే మాత్రం ఏకి పారేస్తారు తెలుసు ఇంకా వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పలేడు మొత్తానికి అక్కడ అడ్డంగా బుక్ అవుతాడు దాని తర్వాత పోలీసులు వస్తారు ఈయన అరెస్ట్ చేస్తారు ఇదంతా జరుగుద్ది సో కేవలం దీనివల్లనే కావాలని వాంటెడ్గా మళ్ళీ ఇప్పుడు వర్షనికి ఒక ఉద్యోగం ఇచ్చింది ఒక ప్రముఖ ఛానల్ ఇంకా తన బ్రతికిందో తను బ్రతుకుతుంది ఇన్ని రోజులు ఒక పది పదిహేను రోజులు తీసుకెళ్ళి ఆమె బ్రెయిన్ వాష్ అవుట్ చేసి కన్న తల్లిదండ్రులను కూడా గుర్తు చేసుకోలేనంత స్థితికి తీసుకెళ్ళిపోయి నువ్వు మొత్తం బ్రెయిన్ వాష్ అవుట్ చేసేసి ఆ అమ్మాయికి జీవితం లేకుండా అనుకున్నాడా మరి ఆ అమ్మాయిని ఏం చేద్దాం అనుకుంటా తెలియదు కానీ ఎంతసేపు నాకు అఘోరీ మాతనే కావాలన్న ధ్యాసతోటి ఆమె మాట్లాడడం ఇదంతా మనం సోషల్ మీడియాలో చూసాం సో అటువంటిది ఆమెకి మాయ మాటలు మంత్రాలు చేయడము ఇంకేదో పసర్లు పూసాడట పసర్లు తాగిపించాడట వసీకరణలు చేసినట ఇప్పుడు ఆ అమ్మాయి అన్ని విషయాలు బయట చెప్తుంది సో ఇదంతా ఏంటంటే కేవలం ఆయన టార్గెట్ అమ్మాయిలు అని చెప్పేసి కూడా తను చెప్పడం జరిగింది వాళ్ళ తల్లిదండ్రులు కూడా అదే చెప్పారు వాళ్ళ అన్నయ్య కూడా అదే చెప్పాడు ఎంతసేపు మా మీద కూడా ఇష్టంగా ఇష్టం ఉన్నట్టు మా ఇంట్లో ఉన్నప్పుడు నా మీద పడుకొని ఇష్టానుసారంగా ఏమేమో చేస్తుండే సిగరెట్లు గాంజాయిలు ఎంతసేపు ఆమెకు ముక్క లేకుండా ముద్ద దిగదు ఇవన్నీ వీళ్ళు చెప్పారు ఇప్పుడు ఎందుకంటే ఇన్ని రోజులు వాళ్ళ ఇంట్లో ప్రయాణం చేసింది కాబట్టి వాళ్ళకి ప్రమాదం చేసింది కాబట్టి ప్రమాదం జరిగింది కాబట్టి ఇంకా దురదృష్టం ఏంటంటే ఆమె తీసుకెళ్ళిపోయింది ఇదంతా కానీ అదృష్టం శాతం ఏంటంటే మళ్ళీ వర్షం తిరిగి రావడం మళ్ళీ నిజంగా త్వరగా మళ్ళీ ఆమె మైండ్ డైవర్ట్ అయ్యి ఇంకొక జాబ్లో జాయిన్ అవ్వడం ఇదంతా కూడా అదృష్టమైన చెప్పాలి అయితే ఇప్పుడు వాళ్ళొక ప్రముఖ ఛానల్ ద్వారా వాళ్ళకు ఏంటంటే స్పందించడం జరిగింది ఏమైంది అంటే మమ్మల్ని ఎందుకు కావాలని బదనం చేస్తున్నారు మేమేదో అఘోరితోటి డీల్ కుదిరించుకున్నాము మా వర్షాన్ని మూడు కోట్లకు ఐదు కోట్లకు అమ్మేస్తున్నాం అగోరికి అఘోరి మాకు డబ్బులు ఆశ చూపించి మా వర్షాన్ని తీసుకున్నాడు దానికి మేము ఆశపడి డబ్బులు తీసుకొని ఆయనకు అప్పచెప్పాము అన్నట్టుగా ఎందుకు ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో అని చెప్పేసి వాళ్ళు తడి పెట్టుకున్నారు శవాల మీద పేలాల ఏరుకునేలాగా ఈ అఘోరి అదే బ్యాచ్ ఆయన వీడియోలకి ఎవరికి తీస్తున్న వాళ్ళు కూడా అదే బ్యాచ్ సో మిగతా ఛానల్స్కి నీకు దమ్ము ధైర్యం ఉంటే నిజంగా ఆ మాత అని శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో నిజంగా నువ్వు తప్పు చేయలేదు నీకు దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్గా ఇంకా మిగతా ఛానల్స్ నా ఛానల్కి రా నేనే మీకు ఛాలెంజ్ చేస్తున్నాను నా ఛానల్కి వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చే దమ్ముందా నేను అడిగే ప్రశ్నలకు మీరు సరైన సమాధానం చెప్తారా గతంలో ఇంటర్వ్యూ లాగా మధ్యలో లేచిపోతారా ఇంకా వేరే ఛానల్స్ కూడా ఉన్నాయి వాళ్ళకన్నా ఇస్తారా నాకు ఇవ్వకపోతే నేను ఛాలెంజ్ చేస్తున్నాను నీకు దమ్ముంటే నా ఛానల్కి రా ఇంటర్వ్యూలో కూర్చో డిబేట్లో కూర్చో లేదంటే నా ఫేస్ టు ఫేస్ కూర్చో ఇంటర్వ్యూ చేద్దాం నీకంత నిజంగా నువ్వు నిజమైన అఘోరివి అఘోరితత్వం కలిగి ఉంటే నువ్వు అఘోరి మాతవై ఉంటే నాతో ఇంటర్వ్యూకి రా చూద్దాం కానీ ఇటువంటి వేరే ఛానల్స్ నుంచి డబ్బులు ఇస్తే తీసుకొని వాళ్ళు పిలిచినప్పుడల్లా ఆన్లైన్లో జూమ్ కాల్లో మాట్లాడడం ఇదంతా చేయకు ఓకేనా నీకు ఇష్టం వచ్చినట్లు వాళ్ళ ఫ్యామిలీ గురించి వర్షిని గురించి మాట్లాడకు ఎంతసేపు నా గురించి ప్రచారం అంటే నా గురించి మాట్లాడాలి నేను తమ్ముసి మంత్రాలతో చంపిస్తా మిమ్మల్ని హంతం చేస్తా ఏంది పిచ్చి పట్టిందా నీకు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు నువ్వు రా ఒకసారి నీకు అంత దమ్ము ధైర్యం ఉన్నడైతే వచ్చి మాట్లాడు వేరే ఛానల్ కూర్చొని మాట్లాడు ఆ ఛానల్కి వెళ్లకుండా వేరే ఛానల్లో కూర్చొని మాట్లాడప్పుడు అప్పుడు నువ్వేందో నువ్వు మేమేందో చూసుకుందాం అని నువ్వేదో అక్కడుండి నేను వస్తున్నా కాశీలో ఉన్న ఇప్పుడు కాశీలో ఇక్కడికి పోయి ఇప్పుడే శవాన్ని భుజించాను ఇప్పుడే పూజ కంప్లీట్ చేసుకున్నాను మళ్ళీ నీ మణికరణ ఘాటుకి వెళ్తున్నాను అని అని ఇప్పటివల్ల నిలబడి ఏదో వీడియోలు చేస్తూ సోషల్ మీడియాలో ఇంకో ఛానల్కి ఇంటర్వ్యూలు ఇస్తున్నావు జూమ్ కాల్స్ ద్వారా అది ఇక్కడ ఇక్కడ ఫేస్ టు ఫేస్ రా చూసుకుందాం అంతేగాని ఆ వర్షినికి సంబంధించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళ అన్నయ్యను వర్షిని బతనం ఎందుకు చేస్తున్నావు వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు ఒక ఛానల్లో కూడా ఆ అమ్మాయికి ఉద్యోగం కల్పించారు ఆమెకు ఉపాధి కల్పించారు హ్యాపీగా ఉంది దమ్ముంటే నువ్వు వర్షంతో ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ చేస్తావా చెయ్యి నీకు అంతా నిజంగా నువ్వు నిజాయితీ పరడువు నిజమైన అయితే కానీ ఇట్లా తప్పుడు ప్రచారం చేసుకుంటూ నువ్వు ఇట్లా ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం ఎవరు ఊరుకోరు ఇప్పటికైనా మార్చుకో అని చెప్పేసి మా మీడియా పొక్కగా నేను చెప్తున్నాను